Hare Krishna. భగవద్భక్తులందరికీ శుభోదయం. ఈరోజు చాలా ప్రసిద్ధమైనటువంటి రోజు వ్యాస పూర్ణిమ. దాన్ని మనం అందరం గురు పూర్ణిమగా కూడా సెలబ్రేట్ చేసుకున్నాం. అదేవిధంగా ఈరోజు మరొక ప్రత్యేకత కూడి ఉంది. ఈరోజు నుండి వైష్ణవ సంప్రదాయంలో భగవద్భక్తులందరూ చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరించేటువంటి శుభదినం ఈరోజు నుంచి ప్రారంభమై నాలుగు మాసాలు కొనసాగుతుంది. నాలుగు మాసాలకి వైష్ణవ సదాచారం ప్రకారం ఆచార్యుల ఆజ్ఞ ప్రకారం సో మనకి చాలా నియమాలు ఉన్నాయి. అందులో మనకి సూచించినటువంటివి ఆచార్యులు కొన్ని మనం ఇస్కాన్ సదాచారం, వైష్ణవ సదాచారం ప్రకారం మొదటి మాసంలో ఈ ఆకుకూరలని భుజించకూడదు అనేటువంటి నియమాన్ని మనకి చూపించి ఉన్నారు. కావున ఈ యొక్క మాసం ఈ రోజు నుండి మనం ఒక మాసం వరకు ఈ యొక్క ఆకుకూరలని భుజించకూడదు అనేటువంటి నియమాన్ని అందరూ కూడా చక్కగా చాతుర్మాసాన్ని పాటించాలని చెప్పేసి పాటించే వారికి సో ఇది గమనించగలరని గమనిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ చాతుర్మాస్య వ్రత శుభ అభినందనలు, శుభాకాంక్షలు. అదేవిధంగా వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ యొక్క శుభాకాంక్షలు. Hare Krishna.